పాత కొట్నాబెల్లి డోలవనపాలెం గ్రామంలో రాత్రి సుమారుగా 18 మీటర్ల లబ్ధిదారులు ఈ మొత్తం ఇల్లు విద్యుత్ మీటర్లు కట్ చేశారు. ఇది చాలా అన్యాయం. అందుకోసమే డిఈ ఏఈ ఆఫీస్ కాడ రామకత్తానికి వచ్చి ఈరోజు మేము నిరసన తెలియజేస్తున్నాం. ఒక పక్క డిఈ గారు డోలవనపాలెం గ్రామం వెళ్ళి ఇప్పుడు వెళ్ళారని చెప్పారు. కానీ మాకు ఈ సమాచారం లేకపోవడం వల్ల మేము డిఈ ఏఈ ఆఫీస్కి వచ్చాం. ఎందుకంటే ఈరోజు 2 బల్బులు ఒక ఫ్యాన్ తిరుగుతున్న పరిస్థితుల్లోని 200 యూనిట్లు ఫ్రీ అని చెప్పేసి ప్రభుత్వం చెప్తోంది. మరోవైపు అక్రమంగా ఎక్కువ రీడింగ్ చూపించి 5,000, 10,000, 28,000 రూపాయలు వచ్చే బిల్లులు కట్టండి, లేకపోతే మీ ఇల్లు పీకేస్తామని చెప్పి నిన్న వచ్చి పీకేశారు. ఇప్పటికే ఆ గ్రామాల్లో జ్వరాలతో బాధపడుతున్నారు. రాత్రి అయితే సారు దోమలతో విపరీతమైన బాధలు పడుతూ ఉన్నారు. ఈరోజు ఆ ఇబ్బందులు గురి చేసినటువంటి విద్యుత్ అధికారులకి అన్యాయంగా చెప్పడం కోసం, చర్యలు తీసుకోవాలని చెప్పడం కోసమే ఈరోజు రావికమతం రావడం జరిగింది. మరోవైపు దేశ ప్రధాని వారు గిరిజనులకి, దళితులకి అందరికీ ప్రత్యేకమైన సోలార్లు ఏర్పాటు చేస్తున్న ప్రచారం చేస్తుంటే, మరో పక్క విద్యుత్ అధికారులు తప్పుడు రీడింగ్ తీయడం వల్ల ఈరోజు బిల్లులు అధికంగా వచ్చి వెంటనే వీటి మీద విద్యుత్ కనెక్షన్ కలపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, చేయకపోతే రేపు సోమవారం నాడు సిఎండి కార్యాలయం విశాఖపట్నం వద్ద ఆందోళన చేయాలని చెప్పేసి మేము ప్రజా